ముగ్గురు అదే పరిస్థితి.
నిన్నైతే చేసాం.
వాళ్ళు మచ్చ కూడా లేదు అన్నదమ్ములు.
వాళ్ళు అది అది ఇచ్చాం ఆ కోటింగ్. వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరైనా తర్వాత పిలుద్దాం.
అదే పని చేస్తున్నారు వాళ్ళకి.
சகோதரிகளும், விவசாய அறிவியலாளர்களும், தொழில் துறையோடு இணைந்த நண்பர்களும், ஸ்டார்ட் அப்புகளும், சகோதர சகோதரிகளும், விவசாய அறிவியலாளர்களும், தொழில் துறையோடு இணைந்த நண்பர்கள்.
దాదాపు ఏదో రెండు మూడు పంటలు తప్పితే ఏ పంటకి సరైన గిట్టుబాటు ధర లేదు. అది మార్కెట్ ప్రభావం, దురదృష్టం. కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా రాజీ పడకుండా ప్రతి పంటలో ఇంటర్వీన్ అయింది. ఇంటర్వీన్ అవడం ద్వారా ప్రభుత్వానికి విపరీతమైన ఆర్థికంగా భారం ఏర్పడింది. రైతుకి చేదోడువాదోడుగా ఉండడం కోసం, ఆయన పండించిన పంటకి సరైన ధర కల్పించడం కోసం వ్యయ ప్రయాసాలు కోర్చి పనిచేసే పనిచేయాల్సిన పరిస్థితి వచ్చినా సరే వెనకంజ వేయకుండా ముఖ్యమంత్రి గారు రైతుల సమస్యలు, బాధలు, కష్టం తెలిసిన ఆయన చాలా చక్కగా బ్రహ్మాండంగా మనకి అండగా నిలబడ్డారు. అందువల్లనే మనం ఒక వంద కోట్ల రూపాయల పొగాకు మన నియోజకవర్గంలోనే మనం కొనుగోలు చేసుకోగలిగాం రైతుల దగ్గర నుంచి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నూట అరవై నూట డెబ్బై కోట్ల రూపాయల పొగాకుని ఆయన కొని వారందరికీ డబ్బులు ఇచ్చారు. ఇంకా కొద్ది చోట కొద్ది చో కొద్ది మందికి ఒక కొంత అమౌంట్ పెండింగ్ ఉంది. టెక్నికల్ కారణాల వలన అవి కూడా సార్ట్అవుట్ చేశాం. ఒక వారం పది రోజులు ఆ డబ్బులు కూడా వస్తాయి.